హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel. మన ఛానల్లో AP DSC మరియు TETకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, అదేవిధంగా ప్రీవియస్ బిట్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం తెలుగుకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి వ్యుత్పత్తి అర్థాలన్నీ డిస్కస్ చేయడం జరుగుతుందన్నమాట. సో వీడియోని చివరి వరకు చూడండి. అసలు ఆ వ్యుత్పత్తి అర్థం అంటే ఏంటంటే ఒక పదం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, దాని మూలం ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. సో మనకి ఎగ్జామ్స్లో ఒకటి లేదా రెండు బిట్స్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక్క బిట్ అయినా సరే మనకి చాలా ఇంపార్టెంట్ డిఎస్సిలో జాబ్ సాధించడానికి. So let us start. ఇంతకుముందు మనం వీడియోస్లో నానార్థాలు, అదేవిధంగా పర్యాయ పదాలకు సంబంధించి కూడా వీడియోస్ చేయడం జరిగింది. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడడానికి ట్రై చేయండి. So let us start. గురువు. గురువు అంటే ఏంటంటే అంధకారం అనే అజ్ఞానమును పోగొట్టేవాడు అంటే ఎవరు? ఉపాధ్యాయుడు. అతిథి. అతిథి అంటే ఏంటంటే తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహా గృహాగతుడు అంటామన్నమాట. ఇంటికి వచ్చేవాడిని గృహాగతుడు, అతిథి. దాశరథి, దశరథుని కుమారుడు ఎవరు? శ్రీరాముడు. ధార్మికుడు. ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించేవాడు, పుణ్యాత్ముడు. నగరం. న నగరం అంటే కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. నగం అంటే కొండ కదా, సో కొండల వలె పెద్ద పెద్ద భవనాలు కలిగేది పట్టణం. పక్షి ధ్వంసకుడు, పక్షులను ధ్వంసం చేసేవాడు ఎవరు? వేటగాడు. భాస్కరుడు, కాంతిని కలగజేయవాడు సూర్యుడు. విద్యార్థి, విద్యార్జన విద్యార్ విద్యార్జన చేయువాడు విద్యార్థి. విహంగం, ఆకాశంలో వెల్లునది పక్షి. శరీరం, రోగాదులచే శిథిలమయ్యేది. శరీరం అంటే మేను, వడలు ఇవన్నీ కూడా అంటాం కదా. శూరుడు, శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం, హరింపబడేది గుండె. క్షేత్రం అంటే దైవం వెలసిన ప్రాంతం అంటే దేవాలయం. అంగన అంటే శ్రేష్టమైన అవయములు కలది స్త్రీ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు ఎవరు? శివుడు. కరి. కరి అంటే తొండము, కరము కలది ఏనుగు. కరి అంటే ఏంటి? తొండము కలది ఎవరు? ఏనుగు. తొండ ఉంటుంది కదా ఏనుగుకి. చిత్రగ్రీవం, చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది పావురం. పావురం యొక్క కంఠం మెడ దగ్గర రకరకాల రంగులు ఉంటాయి కదా, సో అది చిత్రగ్రీవం అంటే ఏంటి? పావురం. ఝురి అంటే కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. అంటే పోతూ పోతూ ఉంటే చివరికి ఎక్కడ దగ్గర స్వల్పంగా చిన్నదైపోతుంది కదా. తాపసుడు, తపస్సు చేసేవాడు ఎవరు? ముని. దేహుడు, దేహం కలవాడు ఎవరు? ప్రాణి. మనందరికీ దేహం ఉంటుంది కదా. పతివ్రత, పతినే సేవించుటయే నియమంగా కలది సాధ్వి. పక్షి అంటే పక్షములు కలది. పక్షములు అంటే రెక్కలు. రెక్కలు కలిగిందేంటి? పిట్ట.
పవనజుడు పవనుని వలన పుట్టినవాడు ఎవరు? హనుమంతుడు. వాయుపుత్ర అంటాం కదా, హనుమంతునే మనం వాయుపుత్ర అంటాం. పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కుమార్తె పార్వతి. పుత్రుడు పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని భౌని భార్య, భౌని భౌడు అంటే శివుడు అనమాట. భౌని భార్య పార్వతి, భవాని అన్న పార్వతి అన్న ఒకటే. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు ఎవరు? సూర్యుడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు ఎవరు? ఋషి. మూషికం అన్నాదులను దొంగిలించేది ఎలుక. ధర్మం అంటే జనులచే పోనబడునది ధర్మం. తర్వాత మోక్షం అంటే జీవుణ్ణి పాశం నుండి విడిపించేది ముక్తి. వనజం వనంలో పుట్టినది, వనం అంటే నీరులో, నీరులో పుట్టింది ఏంటి? పద్మం. శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు శివుడు. మంగళప్రదుడు అంటాం, ఈశ్వరుడు అనమాట. కార్ముకం అంటే కర్మకారునిచే తయారు చేయబడేది కార్ముకం. సన్యాసి సర్వము న్యాసం చేసినవాడు, సర్వము వదిలివేసినవాడు అనమాట సన్యాసి. తార అంటే దీనిచే నావికులు తరింతురు చొక్క. దినకరుడు దినాన్ని కల్గజేయువాడు సూర్యుడు. ధరణి, ధరణి అంటే సమస్తాన్ని ధరించినది అంటే భూమి. నందనుడు అంటే సంతోషమును కలిగించేవాడు ఎవరు? కొడుకు. భూజము భూమి నుండి పుట్టినది అంటే చెట్టు, వృక్షం. వారీజము నీటి నుండి పుట్టినది పద్మం. వారిజ గర్భుడు పద్మము గర్భము గలవాడు ఎవరు? బ్రహ్మ. బ్రహ్మ దగ్గర పద్మం ఉంటుందన్నమాట, నాభి దగ్గర నాభి దగ్గర గర్భము దగ్గర అంటే పొట్ట దగ్గర. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది నది, స్రవంతి అంటే నది. అంబుజనాథుడు పద్మం నాభి యందు కలవాడు ఎవరు? విష్ణువు. అకుపారం కుత్సితముగానిది దరిగలిగినది అంటే సముద్రం, అంటే అది ఎప్పటికీ నశించదు కదా సముద్రం. అక్షరం అంటే నాశనం లేనిది, క్షరం లేనిది. వర్ణము పరబ్రహ్మం. అతిథి అంటే తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు ఆగంతకుడు. ఆత్మజుడు తన తన వల్ల పుట్టినవాడు ఎవరో? కుమారుడు. క్ష్మాపాలుడు భూమిని పాలించేవాడు రాజు. గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు. ఇది ఇందాక చదువుకున్నాం. జలజాతం నీటి నుండి పుట్టినది పద్మం. జలధి జలమును ధరించినది సముద్రం. దాశరథి దాశరథుని దశరథుని కుమారు రాముడు. మధు వ్రతం మధు సేకరించడం వ్రతంగా గలది ఏంటిది? తుమ్మెద.
పారావారం అంతులేని తీరం గలది సముద్రం. కేచరము ఆకాశంలో పోవునది అంటే పక్షి అంటాం కదా. పంచాస్యం వెడల్పైన ముఖం గలది సింహం. పంచాస్యం అంటే సింహం. భూసురులు భూమి మీద దేవతలు ఎవరు? బ్రాహ్మణులు. భృంగం అంటే నీలిమను భరించేది తుమ్మెద. ధర అంటే సమస్తాన్ని తనలో ధరించేది భూమి. దూర్జటి అంటే భారమైన జడలు కలిగిన వాడు ఎవరు అంటే శివుడు. శివుడి ఇంకో పేరు దూర్జటి. మౌక్తికం ముత్యపు చిప్ప నుంచి విడువడునది ఏంటి? ముత్యం. ముత్యం అంటే మౌక్తికం. శైలం శిలను తన యందు కలిగినది పర్వతం. శైలం అంటే పర్వతం అన్నమాట. హస్తి హస్తం కలది అంటే తొండం కలది అంటే ఏనుగు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతకుముందు మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఇంకా ముందు కూడా మంచి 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 వీడియోస్ వస్తాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి అండ్ TET prepare అయ్యే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you thank you so much. ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో రాయొచ్చు.